దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత పగటికి పగలు, రాత్రికి రాత్రి మనం కాపాడబడుతూ ఉన్నాము. ఆయనకి మహిమ. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము అరవై ఐదో అధ్యాయము పదహారవ వచనం. దేశములో తనకు ఆశీర్వాదము కలుగవలనని కోరువాడు నమ్మదగిన దేవుడు తనను ఆశీర్వదింపవలనని కోరుకొనును. దేవునికి మహిమ కలుగునుగాక. ఆశీర్వాదాలు దేవుని చేతిలో ఉన్నాయండి. అండి, దేశంలో తనకు ఆశీర్వాదము కలుగవలనని కోరుకునేవాడంట నమ్మదగిన దేవుడు తనను ఆశీర్వదిస్తారని మొదట నమ్మాలి. నమ్ముట నీ వలనైతే నమ్మేవారికి సమస్తము సాధ్యం. అబ్రహాముని దేవుడు ఎంతగానో ప్రేమించారు. అబ్రాముగా ఉన్నప్పుడే దేవుడు అబ్రాము అని పిలిచి, మరి దేవుడు నీవున్నటువంటి స్థలాన్ని నుంచి విడిచిపెట్టి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళిపోమన్నప్పుడు మాట్లాడకుండా తల ఉంచుకుని వెళ్ళిపోయారు. దేవుడు అన్నారు, ఇదిగో నిన్ను ఆశీర్వదించే వారిని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దీవించేవారిని నేను దీవిస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నారు ఆయన. దేవుడు నిన్ను ఆశీర్వదించాలని నీవు కోరుకుంటున్న యెడల మొదట ఆయన ఆశీర్వదించగలరని నీవు నమ్మాలి. నమ్ముచున్నావా? ఆశీర్వాదం ఏ విధంగా వస్తుందో నీకు తెలియదు. కీడు వెనుక మేలు. శోధనలు సహించేవారు ధన్యులు. ఒకవేళ ప్రస్తుతం నీవు సమస్యల్లో, శోధనలో, కష్టాలు ఉన్నవేమో, అయితే దేవుణ్ణి వేడుకో, దేవుడు నీకు సహాయం చేస్తారు. ఎవరైతే దేశమునకు క్షేమం కలగాలని, ఆశీర్వాదం కలగాలని కోరుకుంటారో అలాంటి వారంటండి నమ్మదగిన దేవుణ్ణి తను ఆశీర్వదించవలనని కోరుకొనును. నమ్మదగిన దేవుడు తనను ఆశీర్వదిస్తారని మొదట కోరుకోవాలంట. దేశ క్షేమం, మన క్షేమము మన చేతుల్లో లేదండి. నీ కుటుంబానికి ఆశీర్వాదాలు కావాలా? అయితే నీవు ఆశీర్వదింపబడతావు. ఎలా అనగా దేవునిపైన విశ్వాసాన్ని ఉంచుకున్నప్పుడు, చెడుతనాన్ని విడిచిపెట్టి నీతిని కలిగి నువ్వు జీవించినప్పుడు నీవు ఆశీర్వదింపబడతావు, దీవింపబడతావు. నీ స్థితి మారిపోతుంది. నీ బ్రతుకులో వింత కార్యాలు జరగబోతున్నాయి. అయ్యో నా స్థితి ఇంతేనేమని నువ్వు తలంచుకోకు. ప్రియ సహోదరి సహోదర, యేసు ప్రభు బిడ్డగా నువ్వు జీవిస్తున్నప్పుడు నీ జీవితంలో ఆయన అనేక అద్భుతమైన మేలు చేస్తారు. ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి రక్తం కార్చి ప్రాణం పెట్టింది నీకోసమే. నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను ఉన్నత స్థితికి ఎదిగించాలని, పరలోక రాజ్యానికి తీసుకెళ్ళాలి, నిత్య నరకాన్ని నుంచి విడిపించాలని దేవుడు కోరుకుంటున్నారు. కాబట్టి నీవు నమ్ముచున్నావా? నమ్మితే నిన్ను దేవుడు ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నారు. ఎంతగా ఆయన ఆశీర్వదించాలి అంటే నీవు కోరుకున్నంతగా ఆయన నిన్ను ఆశీర్వదిస్తారు. మరి నీవు నమ్మి దేవునిపై ఆధారపడు, ప్రార్థన అనుభవాలు కలిగి ఉండు, విశ్వాసాన్ని కాపాడుకో. ఎటువంటి కష్టంలోనైనా నీ భక్తిని గట్టిగా పట్టుకో. ప్రియ సహోదరి సహోదర, సాతాను నీపై అగ్ని బాణాలు వేస్తున్నాడేమో, వాటిని ప్రార్థన ద్వారా జయించు. నీ వ్యాధి బాధల్లో కృంగిపోకు, అశాంతిలో నీవుంటే నిన్ను ప్రభు ఆదరిస్తారనేటువంటి గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండు. ఆశీర్వాదం నీ మీదకి త్వరగా వస్తుంది. భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, అవును ప్రభువా, నాయన నువ్వు ఆశీర్వదించే దేవుడవు, దీవించే దేవుడవు, ఆశీర్వాదాలతో మేలుతో ప్రతి ఒక్కరిని నింపాలని కోరుకునే దేవుడవు ప్రభువా. అయ్యా, అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవ, నీపై ఆధారపడిన వారిని ఎప్పుడు విడవలేదు. ముఖ్యంగా మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ కాపాడండి. అలాగే మీ దాసులను దాసులను కాపాడండి. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి. రోగులైన వారిని ముట్టి బాగు చేయి. రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులున్న ప్రతి బిడ్డలకు ఏసునామంలో విడుదల కలుగును గాక. అంతటా అందరూ కూడా మార్పు చెందాలి. అభిషక్తుడా, మీ ఆత్మాభిషేకాలతో మీ ప్రజలను నింపండి రాజా. దైవాశీర్వాదాలతో నింపండి. చెడిపోయిన జీవితాలను బాగు చేసే దేవుడు నువ్వు, సర్వశక్తి గల దేవుడు. సమస్త కీడు తొలగించి సమస్త ప్రజలకు శాంతి భద్రతనిచ్చి మహిమ పొందు శక్తి గల యేసయ్యనామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.